ఇప్పుడు ఆన్ చేసినానే. ఇప్పుడు మా మమ్మీ చికెన్ వండుతుంది. నువ్వు వండిన టేస్ట్ మేము వండితే రాదు, అందుకే వండు. ఉల్లిగడ్డ పోయి, ఇగో నూనె పోయాలి. నూనె పోసినాక జీలకర్ర వేయాలి.
మాకు తెలియదు మరి, నువ్వు చెప్తేనే ఇప్పుడు వండుతా.
జీలకర్ర వేసినాక ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డ వేసినాక
ఏలే, నువ్వు చికెన్ వండుకో ఫస్ట్.
ఏ ఉల్లిగడ్డ వేసినాక అల్లం ఎల్లిగడ్డ, పసుపు అవన్నీ వేయాలి.
నీ మొహం ఏమి వేయొద్దా ఇంకా?
నా ముఖం వేసి మాడిపోతుంది.
చికెన్ డాడీ నువ్వు.
అలా చెప్తారు, మీరు వండరు. ఇప్పుడు నేను తెమ్మన్నా అనుకో, వండా వండా అంటది. అదే మేము వండుతాం తేపు అని అంటే తెస్తారు. ఏమంటాం?
వండుకుంటే వండుకోరు, లేకపోతే లేదు.
వండుకుంటూ వండుకోవాలి, లేకపోతే లేదా? అంటే తిండి పెట్టవా మా ఇద్దరికి ఇప్పుడు?
బెండకాయ కూర వేసి పెడతా.
సరిపోదు బెండకాయ నలుగురికి. ఇప్పుడు ఏం చేస్తావు?
కొంచెం పచ్చడి వేసి పెడుతుంది, నలుగురు సరిపోతే.
మేమిద్దరం ఏం చేయడానికి రెడీ అయినామంటే రీల్ చేయడానికి రెడీ అయినాం. కానీ రీల్ చేసింది మాత్రం రెండే, ఇంకోటి వేయాలి.
నువ్వు ఎప్పుడు అట్లనే చేస్తావు.
వస్తుంది ఇప్పుడు వీడియో అయిపోయిన విషయాలు కొయ్యాలంటే చూడను.
అక్క చికెన్ కూడా వండుతుంది.
బా ఏం చెప్పిర్రు, ఏం చెప్పిర్రు? ఫస్ట్ ఏం చెప్తారు చెప్పి. కూర ప్రాసెస్ చెప్పి.
వేసేటప్పుడు చెప్తుంది.
అవు, కూర ప్రాసెస్ చెప్పి. ఏమో ఏమో అది నేను చెప్పాలా? నూనె వేయాలి, జీలకర్ర వేయాలి, తర్వాత ఉల్లిగడ్డ వేయాలి, తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ తర్వాత.
అన్ని కూరలు అట్లనే అవుతావా?
అన్ని కూరలు కాదే, చికెన్ అట్లనే వండుతారు. అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసినాక పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే కొందరు ఇష్టం అది. అది అయిపోయినాక చికెన్ వేయాలి. చికెన్ ఉడికినాక కొంచెం ఉడికి ఉడికి అట్లా అయినప్పుడు కారం వేయాలి. కారం వేసినాక.
మొత్తానికి అయితే వీడియో ఉల్లిగడ్డ తీస్తే కంప్లీట్ చేసి వీడియో.
ఇటు పాప ఉల్లిగడ్డ
ఇద్దరు అక్కలు ఇద్దరు ఏడుతారు ఉల్లిగడ్డ కోసలే పోయి.
ఏడిపిస్తారు మీరు. మీరే కదా వండుకుంటాం వండుకుంటాం అనేసి. ఇది ఇప్పుడు బెండకాయ ఇతల అట్లా ఈతలు. ఆహా, ఇద్దరండి ఇద్దరండి. అదే కదా, దీనిలో వండుకుందాం.
రెండు ముక్కలు మూడు ముక్కలు అయితే అయిపోయి.
ఏ ముందు నించుంది. ఇంతసేపు ఉల్లిగడ్డ కట్ చేసే కాడనో అక్క కట్ చేసింది, ఇప్పుడు నేను చేస్తానే అట. అంటే దానికి అది తెలియదు. ఏంటి వండుడా? నిజంగా వండుతావా స్వీట్ నువ్వు చికెన్? అరే ఎందుకు అట్లా చేసావు? ఓకే.
మళ్ళీ మేము తినగలుగుతామా అని.
భయం అవుతుంది మళ్ళీ ఎప్పుడైనా. గుర్తుపెట్టుకో ఈ మాట, వీడియో రికార్డ్ అవుతుంది మళ్ళీ. కానీ నన్ను పోసేది నాకు చేతనైతలేదు అని అనాలా? అప్పుడు ఉంటుంది. ఎన్ని పోయాలి?
మరి.
అన్ని పోయి. కూర వండడం చెప్పురి.
నేను కొత్త మూడింటే కొత్త.
2.5.
డాడీ చెప్తుండే, నువ్వు వండు, ఇంకేంది కూర.
సూపు పెట్టుడు లేదు, సూప్ పెట్టుడు అస్సలు లేదు.
సరే వండుకుందాం కానీ అయితే కానీ చెప్తా.
ఈ కాంచెల్లి మా ఇంట్లో చికెన్ నేను వండను.
మమ్మీ ఏముంటాయి ఇదే కానీ.
నువ్వేం మంచిగా ఉండవు, నీకంటే మంచిగా డాడీ వండుతాడు.
సరే, అందుకే మీరే వండుకోరు ఈ కాంచి.
అది వేడి కానీ నూనె
ఇట్లా ఒక్కొక్కటి
ఫస్ట్ అది వేడైనా కానీ తెలాలంటే ఇట్లా ఉల్లిగడ్డ ఇట్లా చేస్తున్నారు.
దీనికి గిట్ట
ఏం కాదు, ఏం కాదు, అలా పెట్టి ఏం కాదు. ఆహా, నువ్వు అంటుకునే
వెళ్తా.
ఇయ్యో కూర వండమంటే గడ్డతోటి కొట్లాడుకుంటారు వీళ్ళిద్దరు.
నేను కలుపుతానే కలుపుతా. ఉల్లిగడ్డ, అరే సిటీ, నువ్వు ఉల్లిగడ్డ వేరే కలిపి ఎట్లా నీకు?
చికెనే వండుతారా మీరిద్దరు, ఇంకేమైనా వండుతారా?
అయిపోయింది. నేనే.
అదే ఇగో ఇగో
ఇట్లా లొల్లిలైనప్పుడు అక్కలే తగ్గుతారు.
ఇదే చేస్తుంది.
ఎందుకు చెప్పాలా? ఇప్పుడు నేను అది లొల్లి పెట్టుకుంటే అదే తగ్గుతుంది.
నేనే చేస్తా.
నేను చెల్లెలు లొల్లి పెట్టుకున్నాం అనుకో, నేనే తగ్గుతా.
నువ్వు అంతే, ఎవరైనా చిన్నోళ్ళు.
మరి
మొన్న చిన్నప్పటి ఎంత ఎత్తారట?
ఇది ఎంత ఎత్తారు?
అయ్యో నన్ను అడుగుతుంది, చెల్లెని అడుగుతుంది.
మరి నువ్వే కదా వండుతా వండుతా అన్నావు.
అయ్యి అయ్యి, నువ్వు ఇందాక పట్టినంత వెయ్యి.
నీకు వచ్చని చెప్పినావు.
అయ్యి ఇంకొంచెం వెయ్యి వెయ్యి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసినాక ఏమవుతారో తెలుసా?
నేనే ఎత్తాను. చికెన్ వండేటోళ్ళు అట్లా చేసుకుంటా చికెన్ వండుతారు అనమాట.
నువ్వు తిరుగు, ఇద్దరు అక్కనే ఇద్దరు ఎందుకంటే
జరుగుర్రి ఇద్దరు జరుగుర్రి, నేను వండాలి.
ఒప్పుకోపోయి లెక్క.
ఊకో.
ఉప్పుకో.
అదేమన్నా తిన్నావా?
ఇన్నా
ఊక్కపోయి లెక్క అట.
ఇన్నా
అది అన్న తింటారు తింటే
ఎంతసేపు కలుపుతావు SWEETY?
వెయ్యి చికెన్ వెయ్యి, నువ్వు ఇప్పురా.
అవును, అట్లా లేదు, నేను వేస్తా.
అబ్బా ఇది ఇంకా ఎవరు రేపు ఎట్లా వండుతుంది ఏమో ఇదైతే.
చూడు అట్లా అట్లా చూడు, అట్లా స్పూన్ అట్లా వేయాలి.
చేతులతో నువ్వు చేతితో మొత్తం స్పూన్తో వేసిన.
రేపు కిలోలు కిలోలు మటన్ వండుతుంటే స్పూన్తోని.
అవును.
అవును, అది మొత్తం ఇట్లా మరి మొత్తం అయిపోయినాక దీంతో లేపు, ఇట్లా లేపాలి.
నువ్వు లేపుతుంది.
మూత మూత.
చికెన్ వండేటప్పుడు అట్లా కూడా చేస్తారా?
ఇది కూడా మీరు
కొత్త కొత్త ప్రయోగాలు చేస్తారు వీళ్ళిద్దరు వచ్చి.
అంటే లోపల మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇట్లా బరువు పెడితే లోపల గాలి పోవు.
వాటర్ పోసి పెడితే బరువు అవుతుంది.
అయ్యో నేను ఎత్తాను బరువు. వాటర్ ఎందుకు? ఇగో లోపలున్న ఇష్టమైన పొడి.
ఏం పొడి అది?
ధనియాల పొడి.
కంతగానమా? మొత్తం వేసింది ఇలా.
ఇప్పుడు ధనియాల పొడి వేసిన. అది అన్నం.
కొన్ని వాటర్ పోద్దామా?
ఏమొద్దు, నువ్వు వాటర్ పోసుడు గీటర్ పోసుడు పెట్టకు.
లైట్గా సూప్.
సూప్ లేదు ఏం లేదు, నడు. సూప్ వద్దు ఏమొద్దు.
సూప్ పెట్టుకున్నా, సూప్ తింటారా? ఏ రాహుల్,
ఫ్రై.
మా డాడీకి సూప్ బాగా ఇష్టం.
అన్నం వండుతున్న స్వీటీ.
నాకు సూప్ అంతగానే ఇష్టం ఉండదు.
మరి ఎందుకు సూప్ సూప్ అంటావు?
లైట్గా ఉండాలి మరి, ఎట్లా కాకుండా.
మా డాడీకి ఇట్లా టమాటా సాస్ లెక్క ఉండాలి.
ఇయ్య. జీ.
డాడీ
ఏమైందిరా?
అయిపోయింది, పని చేయాలి ఇక. ఉడికిందా చూడు,
ఉడికిందా చూడు ఫస్ట్.
ఇట్లా ఇట్లా వత్తాలా?
ఉడికింది, మంచిగా.
ఉడికింది చూడు మమ్మీ, అయిపోయింది మా చికెన్.
సరే, తిన్నప్పుడు చెప్తాను ఎట్లున్నది అది టేస్ట్ గురించి.
డాడీ సపోర్ట్ తీసుకొని వండుతున్నావు నువ్వు. మరి
చికెన్ రా.
మరి ఇప్పుడు పిలిచినావు కదా డాడీని.
అంటే ఏదో నేర్చుకుంటాను ఇప్పుడు.
అదే మరి మమ్మీ వాళ్ళ మరి కొంచెం సపోర్ట్ తీసుకున్నావు అంటుంది.
వచ్చు.
సరే తీసుకురా మమ్మీ అని చెప్పు.